Hello friends, welcome back to my channel. ఈరోజు నేను పన్నెండు మే రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, తల శిరస్సు మస్తకం. ఒకటి నిలువు భర్త తమ్ముడు మరిది. రెండు నిలువు దేవకి సోదరుడు కంసుడు. ఎనిమిది అడ్డము ఇంచుమించుగా సుమారుగా. పదకొండు అడ్డము మెట్ల మీంచి దిగుతూ లోపలి కంటా వెళ్ళి నీళ్లు తెచ్చుకోవడానికి వీలైన నుయ్యి దిగుడు బావి. తొమ్మిది నిలువు సావిత్రి సినిమా మా అబ్బాయి అని అర్థం మా బాబు. మూడు నిలువు తలకిందులైన పూలు విరులు రివర్స్గా రాయాలి. పన్నెండు నిలువు తురగం గుర్రం. నాలుగు అడ్డము సగం దేవి అంటే ఒక అక్షరం రాయాలి దే. పది అడ్డము అడ్డము నాలుగుతో శరీరం దేహం. ఐదు అడ్డము ఎప్పటి నుంచో ఎన్నో యుగాలుగా అనాదిగా. ఆరు నిలువు సామెత నానుడి. ఏడు నిలువు ధాన్యాన్ని నిల్వ చేసే గరిసె గాదె.
పద్నాలుగు అడ్డము కంకుల నుంచి గింజలను రాలగొట్టడానికి ఉపయోగించే కర్ర బడిత. పద్నాలుగు నిలువు వెలుపల బయట. పదమూడు నిలువు దీనికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగురుతుందా అని ఎకసెక్కం ఎకసెక్కెం ఉట్టి. పదహారు అడ్డము నెత్తి మీద పిడికిటి పోటు మొట్టికాయ మొట్టికాయ. పదహారు నిలువు అంకురం మొలక. పదిహేడు నిలువు అడవి కాననం. ఇరవై రెండు అడ్డము శివుడు నటరాజు. పదిహేను నిలువు త్రాసు కాట తరాజు. పద్దెనిమిది అడ్డము ఆగమనం రాక. ఇరవై మూడు నిలువు నిశ రాతిరి. ఇరవై ఆరు అడ్డము యుద్ధం కథనం. ఇరవై ఏడు నిలువు పెరుగు దధి. ముప్పై ఒకటి అడ్డము సంక్రాంతి పిండి వంట అరిసె. ఇరవై ఎనిమిది అడ్డము అడ్డము పదితో కర్ణాటకలోని ఒక పట్టణం. అడ్డము పది హమ్ వచ్చింది ఇక్కడ పి హంపి హంపి. ముప్పై ఒకటి నిలువు బాణం అమ్ము. ముప్పై ఆరు అడ్డము శృంగం కొమ్ము. ముప్పై రెండు నిలువు ఆదివారం బడికి సెలవు ఇక్కడ సెలవు.
ముప్పై ఏడు అడ్డము తీగ లత. ముప్పై ఆరు నిలువు సింహం కూన అంటే కొదమ సింహం అని. ముప్పై ఎనిమిది నిలువు ఇది తెరిస్తేనే ఇంటి లోపలకు వెళ్ళగలం తలుపు. నలభై ఒకటి అడ్డము కవిత్వం రాసేవారు కవులు. నలభై ఒకటి నిలువు కథకు వికృతి కథకు వికృతి కథ కథ. నలభై ఐదు అడ్డము నలభై ఐదు అడ్డము నిద్ర మెలకువ కాని స్థితి మగత మగత. నలభై అడ్డము ఖరం అంటే ఖరం అంటే గాడిద. ముప్పై ఐదు నిలువు భారీ ఇత్తడి పాత్ర గంగాళం. నలభై నాలుగు అడ్డము బీగం తాళం. నలభై నాలుగు నిలువు సారీ నలభై నాలుగు నిలువు క్షమం ధైర్యం అంటే తాలిమి తాలిమి. నలభై ఆరు నిలువు గదుల్లో ఒకటి రూమ్ గది. నలభై ఎనిమిది అడ్డము తిలకించింది చూసింది. నలభై తొమ్మిది నిలువు సంతకం చేసిస్తేనే బ్యాంకులో ఇది చెల్లుతుంది చెక్కు. యాభై రెండు అడ్డము అమితమైన ఇష్టం మోజు మక్కువ. యాభై ఒకటి అడ్డము నెపం వంక సాకు మిష. నలభై ఏడు అడ్డము దానగుణానికి పేరెన్ని పేరెన్నికగన్న చక్రవర్తి బలి చక్రవర్తి. ఇరవై ఒకటి అడ్డము ఒక రాశి తులా తులారాశి.
ఇరవై నాలుగు అడ్డము మాద్రి పెద్ద కొడుకు పెద్ద కొడుకు నకులుడు. పంతొమ్మిది నిలువు వాహిని సైన్యం సేన సేన. ఇరవై నిలువు దిక్కులెన్ని నాలుగు. ఇరవై తొమ్మిది అడ్డము నిక్కరు లాగు. ముప్పై నాలుగు అడ్డము గొడ్డు చాకిరి ఊడిగం. ముప్పై నిలువు బంగారం పైడి. ఇరవై ఐదు నిలువు క్షేమం కుశలం కులాసా. ముప్పై మూడు అడ్డము విదేశాలకు వెళ్ళాలంటే ఇది అవసరం వీసా. ముప్పై మూడు నిలువు విసనకర్ర వీవన వీవన. నలభై రెండు అడ్డము మాదిరి మోడల్ నమూనా. ముప్పై నాలుగు నిలువు పొట్టు ఊక. ముప్పై తొమ్మిది అడ్డము గాంధీజీ దీని పాలు తాగేవారని చెబుతారు మేక. ముప్పై తొమ్మిది నిలువు పల్లకి మేనా. నలభై మూడు నిలువు ఎలుక మూషికం. యాభై అడ్డము ప్రపంచాన అంటే లోకాన అని, కానీ ఇక్కడ కమ్మొచ్చింది కాబట్టి లోకంలో అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. లోకాన అని కాకు దీర్ఘం లేదు కాబట్టి కమ్మ వచ్చింది కాబట్టి లోకంలో, లోకాన అంటాము యాక్చువల్గా. ప్రపంచాన అంటే లోకంలో అని. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel.